విదేశీ మూకల క్రౌర్యంతో కుంగిపోతున్న భారత భూమిని, ముస్లింల రాక్షసత్వం వల్ల పీడించబడుతున్న హిందువులను, గోవులను, అణగారిపోతున్న భారతీయ సంస్కృతిని రక్షించే పుత్రుడు కావాలని jijabai గాఢంగా కాంక్షించసాగింది. సాధారణ గర్భిణీ స్త్రీలకు వలె ఆమెకు సుఖశయపైన, సుగంధ ద్రవ్యాలపైన, విహారాలపైన లేదా తినుబండారాలపైన మనస్సు కలిగేది కాదు. ఆమెకు పర్వత దుర్గాలను అధిరోహించాలని కోరిక కలుగుతుండేది. కవచం ధరించి చేతుల్లో బల్లెం, ఖడ్గం పుచ్చుకొని యుద్ధరంగానికి వెళ్ళాలనిపిస్తుండేది. ఛత్ర చామరాలతో సహా సువర్ణ సింహాసనంపై కూర్చోవాలని కోరిక పుడుతూ ఉండేది. శస్త్రధారిణి అయి వ్యాఘ్రవాహనం మీద కూర్చొని సంచారం చేయాలని ఉండేది. గర్భంలో shivaji ఉన్నప్పుడు ఆ తల్లికి ఇంకే రకమైన కోరికలు కలుగుతాయి మరి. జీజుబాయికి నెలలు నిండి ఒక శుభ ముహూర్తాన ఆమెకు పుత్రుడు జన్మించాడు. అది శాలివాహన శకం పదిహేను వందల యాభై నాలుగు ఫాల్గుణ శుద్ధ త్రయోదశి శుక్రవారం, అనగా క్రీస్తు శకం పదహారు వందల ముప్పై ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖున సూర్యాస్తమయం తర్వాత ఐదు గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా హస్తా నక్షత్రం సింహలగ్నంలో జీజుబాయికి పుత్రోదయమైంది. అది హిందూ దేశ చరిత్రలోనే అమృత ఘడియ. jijabai కలలు పండాయి. ఆమె శివాయిమాతకు చేసిన పూజలు ఫలించాయి. ఆ దేవత పేరు మీదనే తన కొడుకును shivaji అని పిలుచుకుంది jijabai. మరి shivaji jijabai కోరుకున్నట్టుగానే హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని, ముస్లింల రాక్షసత్వం వల్ల పీడించబడుతున్న హిందువులను, గోవులను, అణగారిపోతున్న భారతీయ సంస్కృతిని రక్షించగలిగాడా లేదా? ఇలాంటి ఆసక్తికర విషయాలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. రెండవ భాగం చూడని వారి కోసం కింద లింక్ ఇవ్వడం జరిగింది, వెంటనే చూసేయగలరు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత భాగంలో కలుద్దాం.